అమ్మ నీకు తప్ప నీకు తప్ప ఎవ్వరు లేరు. ఆ అమ్మ బుక్కెడు అన్నం పెడుతుంది, ఆ చాకలి అమ్మ ఇంత అన్నం పంపిస్తుంది అమ్మ. పని చేసే ప్లేస్ రావద్దు దేవుడు.
మళ్ళీ ఎవరైనా దాతలు ఉంటే నీకు ఏమైనా సాయం చేయాలనా?
ఏం చేద్దాం చెప్పు.
ఎవరన్నా ఉంటే ముందరకు వచ్చి నాకు సాయం చేయండి అని అడుగు దాతలని.
ఎవ్వరు రారమ్మ మా వేట్లకు అమ్మని అడుగు, ఎవ్వరు రారు, ఎవ్వరు రారు,
అంతేనా? చూశారు కదండి, వింటున్నారు కదా ఈ వృద్ధ దంపతుల ఆవేదన గోడు.
ఎవ్వరు రారు.
దయచేసి ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో వీళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. మొన్న కూడా రీసెంట్గా టూ డేస్ ముందు స్టాండ్ ఇప్పించాము.
మీకు మీకు ఈ అమ్మకు ఆ చాకలి అమ్మకు పుణ్యం రాని దేవుడు కలవండి.
అప్పుడప్పుడు మేమే వచ్చి అప్పుడప్పుడు మనమే సాయం చేస్తున్నాం అంటే మనం చేసే సాయాన్ని కూడా విమర్శించే వాళ్ళు ఉన్నారండి బయట. ఎందుకంటే వీళ్ళు చిన్న సాయం చేసి పెద్ద యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు అనే వాళ్ళు ఉన్నారండి. అది కాదు కాన్సెప్ట్ మాది.
కొంపలే ఏదిలే
ఎందుకంటే మనం చేసే చిన్న సాయం వచ్చేసి నలుగురు చూసి స్పందించి దాతలు వీళ్ళకి ఎవరైనా సహాయం చేస్తారనే ఉద్దేశంతోనే మనం వీడియో చేయడం జరుగుతుంది. విమర్శించే వాళ్ళు దయచేసి విమర్శను పక్కన పెట్టి చాతనైన సహాయం వీళ్ళకి చేస్తారని పెద్ద మనసుతో ఆలోచిస్తారని చెప్పి మేము చిన్న వీడియో చేయడం జరుగుతుందని, ఏదో మేము మా స్వద్ధి కోసం మా లాభం కోసం మేము చేస్తున్నామని అనుకుంటున్నారు కానీ కాదండి.
లేదబ్బా లేదబ్బా మీ కాలు మొక్తా.
అట్లా మేము కూడా స్తోమత ఉన్నోళ్ళం కాదు కాబట్టి ఉన్నంతలో చిన్న చిన్న సాయం చేస్తున్నామండి.
మా అమ్మ మా అమ్మ పుణ్యాన మా అమ్మ పుణ్యాన బతుకుతున్నా.
అప్పుడప్పుడు మేడం గారు కూడా పక్కనే ఉంటారు కాబట్టి మేడం గారు హెల్ప్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణ గారు, నేను మేము చిన్న సాయం చేస్తున్నామని కొంచెం దాతలు సహకరించి ఎవరైనా ముందుకు వచ్చి వీళ్ళకి సాయం చేస్తారనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. మళ్ళీ మీరు సాయం చేయకపోగా మీ విధంగా విమర్శలు బంద్ చేసి ఎవరైనా ముందుకు వచ్చి ఖచ్చితంగా సాయం చేస్తారని ఆశిస్తున్నామండి.
ఫోటో తీసుకో.
కూరగాయలు కూరగాయలు అక్కడ పెట్టాను అన్న, అక్కడ పెట్టాను కూరగాయలు. అవ్వకు తమలపాకులు, ఆ పండు, ఇవి కొన్ని మురుకులు అన్న చీర తెస్తుంది.
మా అమ్మని చూడబ్బా.
ఇగో అమ్మకు చీర,
మీకు మీకు అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో,
మీకు బట్టలు పట్టు.
పట్టాలి.
ఈరోజు వృద్ధ దంపతుల దినోత్సవం అండి. వృద్ధులకు మనము వృద్ధుల దినోత్సవం అని అనాథలాగా వదిలేయడం కాకుండా ఎట్లయినా చేసి మనము మన వృద్ధులు ఇంటి ముందర ఉంటే మనకు ఎంత ధైర్యం ఉంటుందని ఆలోచించి వృద్ధులను హింసపరచకుండా, కించపరచకుండా, వాళ్ళని తీసి పారేయకుండా వాళ్ళ అవసరాలను కనుక్కొని మన పెద్దలు మనం కూడా ఒకప్పటికి ఈ స్థాయికి వస్తాం కంపల్సరీ అనేది మర్చిపోకుండా వీళ్ళని పెద్ద మనసుతో ప్రతి ఒక్కరి ఇంట్లో గౌరవిస్తారని కొండంత ఆశతో వీడియో చేయడం జరుగుతుందండి.
ఫోటో తీసుకో.